సమస్యల కోసం ఇక్కడ వస్తుంటే ఇక్కడ ఆర్గనైజర్స్ కానీ, ఇక్కడ వచ్చిన వాళ్ళ అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వాళ్ళు వేసుకున్న బ్యానర్లు వాళ్ళ భయభ్రాంతులు గురి చేస్తూ ప్రజలకు వాళ్ళు చేసుకున్న ఇక్కడ ఫ్లెక్సీలు ప్రదర్శిస్తూ రోడ్డమ్మటి వాళ్ళ ప్రజలను భయభ్రాంతులు చేసుకుంటూ ఎలా ఇలా దారమ్మటి ఇలా ఫ్లెక్సీలు పెట్టుకొని చేతుల్లో ప్రదర్శిస్తూ ఇక్కడ ఉన్న ప్రజలకు ఎలా భయభ్రాంతులు చేసే ప్రయత్నం చేశారో చూడండి. వాళ్ళు వచ్చిందే పర్పస్ ప్రజల కోసం, దానికోసం వస్తే ఎవడైనా రాని తొక్కి పడేస్తాం అని అంటే అర్థం ఏమంటే అర్థం చేసుకోవాలి. అలాగే ఎవరిని వదలం, ఎవడైనా రాని తొక్కి పడేస్తాం. రేపు పొదిల్లో జరిగేది ప్రభుత్వం రూల్ కాదు, జగనన్న రూల్ అని ముందు రోజే వాళ్ళు సోషల్ మీడియాలో ప్రచారం చేసుకొని కార్యకర్తలంతా రెచ్చగొట్టుకొని ఇటువంటి ఫ్లెక్సీలన్నీ వేసుకొని రోడ్ల మీద నిన్న భయానక వాతావరణం సృష్టించడం జరిగింది. అయినా కానీ పోలీస్ వ్యవస్థ మేము ఒక విఐపి వస్తున్నాడు, ఖచ్చితంగా వాళ్ళని ఎటువంటి ఆటంకాలు కాకుండా, ఎటువంటి అభద్రతా భావంతో కానీ, ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు, వాళ్ళ సెక్యూరిటీ బ్రీచ్ కాకుండా ఉండాలనే ఉద్దేశంతో మేము ఒక 3 రోజుల ముందు నుంచే వారందరితో మాట్లాడుతూ వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారం అందిస్తూ హెలిప్యాడ్ దగ్గర నుంచి టొబాకో బోర్డు వరకు రక్షణగా ఎలా ఉండాలని ఏర్పాట్లలో కూడా వాళ్ళకి తగిన సూచనలు ఇస్తూ మేమంతా చాలా పూర్తి కోఆపరేట్ చేస్తూ మన పోలీస్ ప్రొఫెషనలిజంలో మేము బందోబస్తు నిర్వహించడం జరిగింది. అలాగే మా ఎస్పీ గారు తప్ప మొత్తం జిల్లా యంత్రాంగం అంతా ఇక్కడ బందోబస్తు ఏర్పాటుకు ఆ కార్యక్రమాలు, ఆ వ్యాఖ్యలు, ఆ ఫ్లెక్సీలు, ఆ బీభత్సకాండ దౌర్జన్యం చేసే విధంగా అవి చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది వాళ్ళు ఎంత అక్కడ ప్రజలు భయభ్రాంతులు చేయాలనే ఉద్దేశంతో ఆ కార్యకర్తలు కొంతమంది ఆ తీవ్రంగా ప్రయత్నం చేశారో అందుకని ఆ ఇన్సిడెంట్ జరగడం జరిగింది.